Welcome to I B T V. Jaggayyapeta bar association న్యాయవాదుల బుధవారం కోర్టు విధులకు బహిష్కరించిన నిరసన తెలిపారు. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఘన నివాళులు అర్పించారు. అదేవిధంగా తిరుపతి బార్ అసోసియేషన్ న్యాయవాది ఏ రాజశేఖర్ పై జరిగిన హత్య యత్నాన్ని కూడా ఖండిస్తూ నిరసన చేపట్టారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అన్నెపాగ సుందరరావు ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు ముందు ప్లకార్డులు ప్రదర్శిస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని, దేశ భద్రతకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తప్పనిసరి అని తెలిపారు. న్యాయవాదుల భద్రత కోసం ప్రత్యేక చట్టం తక్షణమే అమల్లోకి రావాలని విజ్ఞప్తి చేశారు.
దుర్మార్గమైన దుశ్చర్యను ప్రతిఘటిస్తూ ఈరోజు మా న్యాయవాద సంఘాలన్నీ అన్ని న్యాయస్థానాల్లో కూడా మరి నిధులు బహిష్కరించి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మేము ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, మరి రక్షణ బలగాలకు కానివ్వండి, పోలీస్ యంత్రాంగానికి కానివ్వండి, ఆంతరంగ యంత్రాల యంత్రాంగాలకు కానివ్వండి, మేము సవినయంగా మనవి చేస్తూ ఉన్నారు. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులు మన చుట్టూ మూకమ్మడిగా ఉన్నాయి. వాటినన్నింటినీ ప్రతిఘటించి భారత పౌరుల యొక్క దానమాన ప్రాణాలను కాపాడని చెప్పని మరి ఒకసారి మా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ముక్తకంఠంగా మనవి చేస్తూ ఉంది. అదేవిధంగా మరి పుత్తూరులో మా న్యాయవాది ఇంకొక అమాయకురాల కోసం న్యాయం చేయడం కోసం న్యాయస్థానం ముందు మరి తన వాదన గట్టిగా వినిపిస్తే ఆమె భర్త మా న్యాయవాదిని దారుణంగా న్యాయస్థానంలోనే కారుతో గుద్ది చంపాలని ప్రయత్నించడం మరి ఏ పార్టీ న్యాయమో, ఏ పార్టీ ధర్మమో, ఈ ప్రజాస్వామ్యంలో అలా ఉంటుందా? మరి న్యాయస్థానం లేకుండా ఏ న్యాయస్థానంలో ఎవరికైనా న్యాయం జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించి ఒక్క మేము న్యాయవాదులమే కాకుండా మరి స్వచ్ఛంద సేవ స్వచ్ఛంద సేవ యొక్క భావనలు కలిగినటువంటి వారు పెద్దలు అన్ని కూడా వారు కూడా ఇలాంటి శక్తుల్ని ప్రతిఘటించాలని మరి ఒకసారి పోలీసు యంత్రాంగాన్ని మేము అడుగుతా ఉన్నాం. మీరు మేము శరణిత శరణంలా కాకుండా ఎప్పుడు మేము మనవి చేస్తూ ఉన్నాం, మాకు రక్షణ కల్పించమని పోలీసు వారినే కాదు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము కోరుతూ ఉన్నాం. ఆ దిశగా ఆలోచించాలని, దీని మీద ఆ పుత్తూరు సంఘటనపై గట్టి చర్య తీసుకోవాలని మా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ యునానిమస్ గా ముక్తకంఠంతో గర్విస్తూ సెలవు.